నాగరాజు అనేటువంటి ఒక వైసీపీ కార్యకర్తని ఆటోలో వెళుతుంటే ఆటోని ఆపి వాళ్ళ బావమరిదిని తల్లిని చెల్లిని కొట్టి దారుణంగా ఈడ్చుకు వెళ్ళి స్కార్పియోలో ఎత్తుకుపోయారు ఇది జరిగింది ఎక్కడో కాదు ఆంధ్రప్రదేశ్లో వినుకొండలో వెల్లటూరు రోడ్డులో జరిగినటువంటి సంఘటన ఎంత దురదృష్టకరమైన సంఘటన జరుగుతున్నాయో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా అతి దారుణంగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అవ్వటమే కాకుండా నడి రోడ్డు మీద హత్యలు జరుగుతూ ఉన్నాయి నడి రోడ్డు మీద కిడ్నాపులు జరుగుతూ ఉన్నాయి ఈ ఒంటేరు వీరయ్య అనే అతను వాస్తవానికి మాచర్ల నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి పిన్నెల రామకృష్ణారెడ్డి గారి మీద మొన్న పెట్టినటువంటి కేసులో ఈజ్ ఆల్సో ఎయిన్ ఎక్యూజ్డ్ బెయిల్ మీద బయట ఉన్నాడు భయపడి వినుకొండ వచ్చి వాళ్ళ బావమరిది దగ్గర తలదాచుకుంటూ కూరగాయల వ్యాపారం చేసుకుంటున్నాడు ఆటోలో కూరగాయలు తీసుకొని వెల్లటూరు రోడ్లో వేరే చోటకు వెళుతున్నటువంటి సందర్భంలో తెలుగుదేశానికి చెందినటువంటి వ్యక్తులు రవిడీలు దారుణంగా వచ్చి ఆటో ఆపి వాళ్ళ బావమరిదిని కొట్టి నరికి తల్లి చెల్లెలను పక్కకు నెట్టి ఇతన్ని తీసుకొని కిడ్నాప్ చేసుకొని వెళ్ళిపోవటం అనేదాన్ని మనం చూస్తే వాళ్ళ రాష్ట్రంలో ఏం జరుగుతుందన్న రాష్ట్రంలో అసలు లాండ్ ఆర్డర్ ఉందా హోమ్ డిపార్ట్మెంట్ పనిచేస్తుందా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా నడి రోడ్డు మీద వినుకొండలాంటి సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గం మొన్ననే వినుకొండలో అతి దారుణంగా ఒక వ్యక్తిని నడి రోడ్డు మీద బహిరంగంగా నడికి చంపినటువంటి వినుకొండలో లాండర్డర్ లేదే ఎవరిని పడితే వాళ్ళని ఎత్తుకుపోతున్నారే మరి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకొని ఎస్పీ గారితో కూడా మాట్లాడాండి ఆయన కూడా మేము వీఆర్ గోయింగ్ టు యాక్షన్ అండి మా టీమ్స్ రీచ్ అవుతున్నాయి మేము యాక్షన్ తీసుకుంటామని ఆయన చెప్పారు నేను అనేది ఏమిటంటే ఆ వ్యక్తికి ఒంటేరు నాగరాజు అనేటువంటి వ్యక్తికి ఏ విధమైనటువంటి హాని జరిగినా దానికి బాధ్యత వహించవలసింది నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీని మీద తక్షణం స్పందించాలి అతన్ని ప్రాణహాని లేకోకుండా కాపాడవలసినటువంటి బాధ్యత ఉంటుంది ఆయన కేసులో ముందే అయితే అవ్వచ్చు అది చట్టపరంగా జరగవలసినటువంటి అంశం ఆయన బెయిల్ మీద బయట ఉన్నాడు భయపడి వచ్చి వినుకొండలో తలదాచుకుంటున్నటువంటి సందర్భంలో మాచర్ల నుంచి వచ్చి వినుకొండలో దౌర్జన్యం చేసి ఆయన నెంబర్ కూడా ఇచ్చారు ఏదో దాని పేరు ఏంటి వెహికల్ నెంబర్ కూడా దానిలో ఉందని కూడా అది ఒకసారి వెహికల్ నెంబర్ కూడా అది ఎంతవరకు కరెక్ట్ మరి నెంబర్ ప్లేట్ మార్చారో నాకు తెలియదు కానీ వాటం తప్ప మార్చారో నాకు తెలియదు కానీ దాని నెంబర్ కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఏపీ థర్టీ సెవెన్ సియు నైన్ టూ ఫైవ్ టూ కారులో నాగరాజుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళారు ఆ కిడ్నాప్ చేసినటువంటి ఉదంతాన్ని కూడా మీకు ఈ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి వారు దాన్ని వీడియో కూడా తీశారు ఆ వీడియోను కూడా చూడండి నడి రోడ్డు మీద ఏ విధంగా జరుగుతుందో అయిపోయిందా తల్లి చెల్లి ఆయన తల్లి నాగరాజు తల్లి నాగరాజు చెల్లి నాగరాజు బావమటది ముగ్గురు కలిసి ఆటోలో వెళుతున్నారు కూరగాయలు వ్యాపారం చేసుకుంటూ అలా బావమడి నరికారు అతను పారిపోయాడు పాపం తల్లి చెల్లి కాళ్ళ వేళ్ళ పడుతున్నా కూడా దారుణంగా ఈడ్చుకొని వెళ్ళి బండిలో ఎక్కించుకుని తీసుకువెళ్తే ఏంటి లాంటి అట్లు ఉండటా పోయినట్ట ఈ రాష్ట్రంలో అదేమంటే అసలు లాండ్ ఆర్డర్ గురించి మీరు మాట్లాడతారా రాష్ట్రపతి పరిపాలన విధించమంటారా రెండు అంటే ఏమిటిది నటు రోడ్డు మీద కిడ్నాప్ జరుగుతుంటే నటు రోడ్డు మీద మటలు జరుగుతుంటే ఇది మణిపూరా బీహారా లేక చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వంలో అంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉన్నది పోలీసులకు అసలు ముద్దాయిల్ని కానీ నేరస్తుల్ని కానీ ఏదైనా గొడవ జరుగుతుంటే ఆపేటటువంటి హక్కు లేనటువంటి రాజ్యాంగం ఇది చాలామని అవుతుంది రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉన్నది పోలీసు వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ ఆగడాలు చేసినా వాటిని కాపాడవలసిందే జోలికి వెళ్ళటానికి వీల్లేదు వాళ్ళేం అనటానికి వీల్లేదు అనేటువంటి సంకేతాలు హోంమంత్రి గారి దగ్గర నుంచి నారా లోకేష్ గారి దగ్గర దాకా అందరూ ఇస్తుంటే పోలీసు వారు మాత్రం ఏం చేస్తారు చెప్పండి లేకపోతే కొంచెం ట్రాన్స్ఫర్ చేసేస్తాం ఈ ఎస్పీని కొంచెం ట్రాన్స్ఫర్ చేసేస్తాం ఈ ఈసీఐని కొంచెం ట్రాన్స్ఫర్ చేసేస్తాం మా వాళ్ళకి అనుకూలంగా మీరు ప్రవర్తించకపోతే మేము సహించాం అంటారు ఇది జరిగిన తర్వాత ఎవరినో మటర్ జరగానే ఒక ఇద్దర్నో ముగ్గురునో పాపం ఎస్ఐను సిఐ సస్పెండ్ చేస్తారు మొన్న అదే కదా జరిగింది నంజల్లో మటర్ జరిగితే లోయర్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు ఉన్నత అధికారులు ఏం చేస్తానని అడుగుతా ఉన్నా చట్టం తన పని తాను చేసుకునేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్రం లేదు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉన్నది తక్షణమే దీని మీద హోం మంత్రి గారు పోలీస్ డిపార్ట్మెంటు తక్షణమే ఒంటేరు నాగరాజు ప్రాణాలను రక్షించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది అతనికి ఏమి జరిగినా బాధ్యత వహించవలసింది నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం ఒక నిండు ప్రాణం పోతే ఏంటి ఈ రాష్ట్రంలో ఏం చేస్తుంది ఈ రాష్ట్రం ఆటవిక రాజ్యం చేస్తుందా లేక అన్యాయాలు అక్రమాలతో మనుషులు